రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer వ్యాస్ కుమార్ రెడ్డి. ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చి మన తోటే, 64 రోజుల తోట. సో ఈ తోట వచ్చి మనం ఇంకా 1 వీక్లో అయితే కటింగ్ అయితే పడబోతుంది. అక్కడక్కడ కాయలు అయితే శాంపుల్ పడ్డాయి. మీరు తోట ఏ విధంగా ఉన్నది అయితే చూడొచ్చు. సో ఈ తోట ఈ విధంగా రావడానికి గల కారణాలు, మనం తక్షణ అనేది ఇప్పటికీ 5 సార్లు అయితే వదిలాము, ఆరోసారి అయితే వదలబోతున్నాను. కేవలం తక్షణానే కాదు, మనమైతే ప్రతి పోషకాలు వాడడం జరిగింది. ప్రథమంగా ఇన్ని రోజులు ధరలు లేవు కాబట్టి, ఈ ధరలు లేనందువల్ల పెద్ద పెద్ద పెట్టుబడులు పెడితే మనకు లాస్ వస్తుందనే భయంతో నేనైతే ఎక్కువ తక్షణాన్ని వదలడం జరిగింది. చాలామంది రైతులైతే ఏ మందులు వదలకుండా నేతదనులు కూడా అసలు ఇప్పుడు శాంపుల్కి వచ్చే తోటలు ఏమన్నా ఉంటే అసలు ఏం లేవు. చెట్లు మాత్రం హైట్ కానీ ఫ్లవరింగ్ కానీ ఫ్లవర్ సెట్టింగ్ అవ్వడం కానీ లేవు. ఎందుకు లేవు అంటే జీరో మేనేజ్మెంట్, చెట్లను అయితే వదిలేశారు. సో అలా వదిలేయకుండా ఉండింటే ఇప్పుడైతే నేతదనులు ఒక కొంచెం ఒక రకంగా అయితే ఉండేవి. కానీ చాలామంది రైతులైతే జీరో స్ప్రేయింగ్స్ లేవు, డ్రిప్పులు వదలేదు. సో కొంచెం పూర్తిగా తోటలు వదిలేకుండా తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్ వచ్చే మందులు వదులుకున్నట్టయితే మన తోటను కాపాడుకోవచ్చు. మనం మార్కెట్ చూసుకున్నట్టయితే ఇప్పుడిప్పుడే కొంచెం రేట్స్ అయితే ధరలు పెరుగుతున్నాయి. సో ధరలు పెరిగితే మన తోట జీరో మేనేజ్మెంట్ చేసామంటే పట్టించుకోకంటే మనం ఒకసారిగా ఎన్ని మందులు వదిలినా తోట అయితే బాగా రాదు. సో పూర్తిగా వదిలేకుండా ఒక 10 డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ చేసుకొని ఒక 5 డేస్కి ఒకసారి మనం తక్షణ నందక లాంటి మందులు వదులుకున్నట్టయితే మనకు తక్కువ ఖర్చులోనే తోట అయితే స్టాండర్డ్గా ఉండేది. చూడండి, మన తోట దాదాపు 5.5 అడుగు అయితే ఉంది. మూడో పూర అయితే కట్టాలి మనం. సో అందుకే మూడో వైర్ లాగాను. సో మూడో పూర అయితే పడుతుంది. 1 వీక్లో అయితే tomato కాయలు కటింగ్ అయితే వస్తాయి. సో ఎవరికైనా తక్షణ నందక భూవరం కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. లేదంటే మేము స్క్రీన్ మీకు షాపులు అయితే చెప్పాం కదా, ములకల చెరువు, మదనపల్లి. సో ప్రతి ఒక్క ఊర్లోన ఒక షాపులో అయితే తక్షణ నందక భూవరం అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఏ షాపులో అయినా కొనుక్కోవచ్చు. సో ఈ మన తోటలో ఏ విధంగా కాపు పట్టిందో కూడా చూడండి మీరే. ఇది నా సొంతం తోట అండి. చాలామంది రైతులు అయితే మా చుట్టుపక్కల రైతులు నన్నైతే అడిగారు సలహాలు. నేను సలహాలు అయితే ఇచ్చాను ఏ మందులు వాడాలని. కేవలం తక్షణానే కాదు, మిగతా మందులు కూడా స్ప్రేయింగ్స్, డ్రిప్ మందులు అన్నీ ఇచ్చాను. మనకు ముఖ్యంగా తక్షణ వల్ల ఫ్లవర్ సెట్ అవ్వడం కానీ గ్రోత్ రావడం కానీ ఉంటుంది.